Welcome to Tv 8 Vizag. Visakhapatnam జిల్లా కేంద్రం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న దివంగత నేత గుడివాడ గురునాధరావు 70వ జయంతి కార్యక్రమం సందర్భంగా మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్తో పాటు ఈర్లె అనురాధ, మాజీ డిప్యూటీ సీఎం కుమార్తె, మాడుగుల జడ్పీటీసీ, ఆమెతో పాటు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజుతో పాటు అనేకులు, ఆ పేడాడ రమణి తదితరులు కూడా కార్యక్రమానికి వచ్చేసి ఘనంగా నివాళులర్పించారు. పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల తాలూకా పెన్నిదిగా గుడివాడ గురునాథరావు అందరి గుండెల్లోనూ చిరస్థాయిగా ఉంటారని ఆయన అన్నారు. కార్యక్రమానికి అధిక సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు, కార్యకర్తలు హాజరయ్యారు, ముఖ్య నాయకులు కూడా హాజరయ్యారు. మరిన్ని వివరాల కోసం stay tune to TV 8 Vizag. Me MA Raju.